శ్రీ గణేశాయ నమః. శ్రీ విఠలేశ్వర స్వామి దేవస్థానం, General Bazaar, Secunderabad, Endowment Department, Telangana State.
ఈ దేవాలయంలో
ఈ దేవాలయంలో 107వ సంవత్సరం రథోత్సవం ఆషాఢ శుద్ధ ఏకాదశికి నిర్వహిస్తున్నారు. ఆ సందర్భంలో అందరు భక్తులకి అధిక సంఖ్యలో పాల్గొనాలని ఆశిస్తున్నాం.
అధిక సంఖ్యలో
దేవుని ఆశీర్వాదం తీసుకోవాలా. ఆ రోజు రథోత్సవం తులా ఏకాదశి అని ఉన్నది. తులా ఏకాదశి అని తొలుత పండుగ ఇది. ఆ రోజు స్వామివారు అందరికీ దర్శనం ఇచ్చి యోగ నిద్రలో పోతారు. చాతుర్మాస ఆరంభం అవుతుంది. ఆ రోజు ఎవరెవరు దర్శనం చేసుకుంటారు స్వామివారికి రథంలో కానీ గుడిలో వచ్చి తీసుకున్న వాళ్ళకి దర్శనానికి వాళ్ళ మనసులో ఉన్న ఏమి వాళ్ళకి ఇష్టం ఉన్నాయి అది అన్నీ ఇష్టకార్య సిద్ధి అవుతాయి.
ఇష్టకార్యసిద్ధి జరుగుతుంది.
వాళ్ళకి అన్ని ప్రకారంగా లాభాలు, మోక్షంది ప్రాప్తి అవుతుంది.
ఈ సందర్భంగా స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి కృపకు
ఈ సందర్భంగా విఠలేశ్వర స్వామి వారి దర్శనానికి మీరు అందరికీ రావాలని కోరుతున్నాం. స్వామివారి కృపాకి పాత్రలు కావాలా.
పాత్రలు కాగలరు.
ఈ గుడి 1918లో అంటే 1918లో స్థాపించబడిన విఠలేశ్వర స్వామి గుడి శాలిగ్రామశీల.
స్థాపించబడి
ఇది పఠాలి పరివారం నుంచి స్థాపించబడిన గుడి ఉన్నది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఈ రథోత్సవం నడుస్తుంది.
ఘనంగా నిర్వహించబడుతుంది.
ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు గుడి వాళ్ళు, దేవస్థానం వాళ్ళు. ఈ రథోత్సవం ఒక శోభాయాత్ర గుడి నుంచి వెళ్ళి ఒక 6 కిలోమీటర్ తిరుగుతుంది. దాని విశేషం అంటే బ్రహ్మోత్సవంలో రథోత్సవం అనేది చాలా విశేషం. ఎవరు గుడికి రాలేకపోతారు భక్తులు, అంత వయసు వాళ్ళు ఉంటారు, వాళ్ళు అక్కడక్కడి నుంచి తిరుగుతుంటే ఉంటారు. అసలు రథోత్సవం వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కూడా దేవుణ్ణి దర్శనం చేయవచ్చని స్వామివారు స్వయంగా బయట వచ్చి అందరికీ దర్శనం ఇస్తారు. ఎవరు గుడికి రాలేకపోతారో వాళ్ళు కూడా దర్శనం చేయాలని స్వామివారు అందరికీ దర్శనం ఇస్తారు.
ఈ సందర్భంగా
ఈ రథోత్సవం వచ్చే 17 తారీఖుకి ఉన్నది. పొద్దుగాల నుంచి 8 నుంచి సాయంత్రం 8 వరకు స్వామివారి ముఖ దర్శనం అవుతుంది గుడి లోపల. తర్వాత 4 గంటల రథం వెళ్తుంది. వచ్చేదానికి రథం తిరిగి వచ్చేదానికి ఒక 10 గంటలు కావచ్చు. ఈ సందర్భంగా గుడి వ్యవస్థ అధికారులు ఈఓ గారు, సత్యనారాయణ గారు అని ఉన్నారు. ఆయన మరి మా రమేష్ గారు, తర్వాత గుడికి సంబంధించి ట్రస్టీలు ఉన్నారు.
సిబ్బంది
అందరూ ఈ గుడికి అన్ని ఏర్పాట్లు చేసిండ్రు. భక్తులకి ఏమి ఇబ్బంది కాకుండా సుఖంగా దర్శనం సునాయాసంగా అయ్యడానికి అన్ని వ్యవస్థ చేసి ఉన్నారు. కృప చేసి మీరు అందరు భక్తులు రావాల్సింది కోరుతున్నాం.